జిల్లా కేంద్రంలోని ఎస్టీ బాలుర వసతి గృహం సమస్యల వలయంగా మారిందని బంజారా సేవా సంఘం యువజన అధ్యక్షుడు బూడ్ ఇందల్ నాయక్ అన్నారు. మెనూ ప్రకారం భోజనం పెట్టకపోవడంతో పాటు విద్యార్థులను పట్టించుకునే నాథుడే కరువయ్యాడని, వెంటనే ఉన్నతాధికారులు స్పందించాలని ఆయన డిమాండ్ చేశారు. నగరంలోని నామదేవవాడలో గల ఎస్టీ బాలుర వసతి గృహాన్ని బంజారా సేవా సంఘం నాయకులు ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా బంజారా సేవా సంఘం యువజన అధ్యక్షుడు మూడు ఇందల్ నాయక్ మాట్లాడుతూ ఎస్టీ హాస్టల్లో ఎలాంటి సదుపాయాలు లేక విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. మెనూ ప్రకారం భోజనం పెట్టకుండా ఒకే కూరగాయలు మూడు రోజుల పాటు పెడుతున్నారని విద్యార్థులు తమ దృష్టికి తీసుకువచ్చారని ఆయన తెలిపారు. నీళ్ల మాదిరి పప్పుచారు, వంకాయ నీటి పులుసు వంటివి వడ్డిస్తున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. హాస్టల్ వార్డెన్కు ఎన్నిసార్లు ఫోన్ చేసినప్పటికీ స్పందించలేదని, దీంతో ట్రైబల్ వెల్ఫేర్ అధికారికి ఫోన్ చేసి ఇక్కడి సమస్యలను వివరించామని ఆయన తెలిపారు. ఇక లైబ్రరీలో ఒక్క పుస్తకం కూడా లేకపోవటం శోచనీయమని అన్నారు. అలాగే బెడ్షీట్లు లేవని, మిగతా పిల్లలు భూమిపైనే పడుకోవాలని వార్డెన్ చెప్పారని విద్యార్థులు తమకు తెలిపారని అన్నారు. అలాగే టాయిలెట్స్ డోర్స్ లేకపోవడంతో విద్యార్థులు ఎలా కాలకృత్యాలు తీర్చుకుంటారని, అలాగే నీటిని శుభ్రపరచుకోకుండా అపరిశుభ్రంగా ఉంచారని